నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ మద్రాస్ high court single judge justice Velu Murugan ఆదేశాలు ఇచ్చారు. Tamil Nadu additional director general of పోలీసుగా పనిచేస్తున్న హెచ్ఎం జయరామ్ ఐపీఎస్ని అరెస్ట్ చేయమని. పదహారు సంవత్సరాల ఒక మైనర్ పిల్లవాడిని బలవంతంగా ఎత్తుకెళ్లిన అభియోగాలతో ఈ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సదరు additional director I P S officer additional director general of police Jayaram గారిని అరెస్ట్ చేయమని. ఎందుకంటే పోలీస్ ఆఫీసరు ఇరవై ఒకటి సంవత్సరాల ఒక అమ్మాయిని ఇరవై మూడు సంవత్సరాల ఒక యువకుణ్ణి వివాహం చేసుకున్నాడు. కానీ ఈ వివాహాన్ని ఆ అమ్మాయి తల్లిదండ్రులు ఒప్పుకోవట్లేదు. ఈయన అరెస్ట్ చేశారు. ఆ అమ్మాయిని వివాహం ఇంటర్ కాస్ట్ మ్యారేజ్, ఆ అమ్మాయి తల్లిదండ్రులకు వివాహానికి ఎగ్నెస్ట్. వాళ్ళిద్దరూ రిజిస్టర్ వివాహం చేసుకున్నారు. అయినా కూడా పోలీసులు ఇంటర్ఫీర్ అయ్యారు. కాబట్టి మద్రాస్ హైకోర్టు ఈ విధంగా ఆదేశాలు ఇచ్చింది, ఈ పర్సనల్ లైఫ్లో ఇంటర్ఫీర్ అవుతున్నట్టుగా.